అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరణ మృదంగం పార్ట్ 4. సలీం శంకర్ స్థానంలో విష్ణు శర్మ అనే వ్యక్తిని జపాన్ పంపించాలి అని వసంత్ దాదా ప్లాన్ చేశాడు. ఆ విషయం సలీం శంకర్కి చెప్తాడు వసంత్ దాదా. ఆ తర్వాత వెళ్ళొస్తాను అంటూ లేచాడు సలీం శంకర్. ఏమంటుంది నీ అనూష అన్నాడు వసంత దాదా. సలీం వెళ్ళబోయేవాడల్లా ఆగాడు. పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్ళాక ప్లాన్ పాడైపోయిందంట కదా అన్నాడు దాదా. సలీం విస్మయంగా, నీకు తెలియని విషయమంటూ లేదా అని అడిగాడు. దాదా చిన్నగా నవ్వాడు. సలీం, నువ్వు అనూష గురించి పట్టించుకోకు, నేను దాని గురించి ఆలోచిస్తాను. జపాన్ విషయం తేలే వరకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాడు వసంత దాదా. సరే అని తల ఊపుతూ సలీం శంకర్ వెళ్ళిపోయాడు. విష్ణు శర్మకి ఆలోచించుకోవడానికి టైం ఇవ్వకుండా ఎంగేజ్ చేస్తున్నారు దాదా అనుచరులు. సలీం శంకర్ మీద ఈ దేశంలో కేసు అయిపోగానే విమానాశ్రయంలో అనుకున్న మార్పిడి జరగడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ జరిగాయి. వారం రోజుల్లో ఈ పనంతా పూర్తయిపోవాలి. అంతలో తెలిసింది తను మరణించాలి అన్న వాస్తవం విష్ణుశర్మకి. విష్ణుశర్మ తిరిగి వస్తాడు అనుకుని ఇప్పటి వరకు వాళ్లతో కలిసి ఉన్నాడు. కానీ జపాన్లో అతన్ని ఉరి తీయబోతున్నారు అని తెలిసేసరికి విష్ణుశర్మకి భయం మొదలయింది. ఇక్కడి నుంచి ఎలాగైనా బయటపడాలి. క్షణక్షణానికి ఈ కోరిక ఎక్కువ అవసాగింది. 2 రోజుల తర్వాత ఒక అవకాశం దొరికింది. ఆ ఇంట్లో నుంచి బయటపడ్డాడు. సలీం శంకర్ని ఉరి నుంచి తప్పించుట కోసం వసంత్ దాదా వేసిన అద్భుతమైన ప్లాన్ తెలిసిన ఏకైక పరాయి వ్యక్తి విష్ణుశర్మ ఒక్కడే. విష్ణుశర్మ బయటపడ్డాడన్న వార్త సరిగ్గా అరగంట తర్వాత దాదాకి తెలిసింది. వసంత్ దాదా జీవితంలో మొట్టమొదటిసారిగా కాలరుద్రుడయ్యాడు. అతడిలోని రాక్షసుడు బయటపడ్డాడు. దాదాపు 50 మంది అనుచరులు ఢిల్లీ వీధుల్లో గాలిపటాల్లా తిరుగుతూ వెతుకుతూనే ఉన్నారు. కదలబోయే రైలు బాంబు పెట్టబడింది అన్న ఫోన్ కాల్ రావటంతో ఎక్కడివక్కడ ఆగిపోయాయి. బస్టాండ్లు కూడా గాలించబడ్డాయి. విమానాశ్రయాలు కూడా వదిలిపెట్టలేదు. ఎక్కడ కనపడితే అక్కడ కాల్చేయండి అని వసంత్ దాదా ఆర్డర్ కూడా ఇచ్చాడు. ఈ వార్త బయటకు పొక్కితే సలీం శంకర్ని ఎవరూ రక్షించలేరు అన్న కంగారు వసంత్ దాదాకి ఎక్కువైపోయింది.
రైలులో సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్ టాయిలెట్లో విష్ణుశర్మ ప్రాణాలు బిగబట్టుకుని నిలబడి ఉన్నాడు. ట్రైన్లో బాంబు లేదని అధికారులు నిశ్చయించి రైలన్నీ కదిలేందుకు అనుమతి ఇవ్వడానికి గంట సమయం పట్టింది. ఆఖరి పెట్టి వెతకబోతూ ఉండగా మద్రాస్ ఎక్స్ప్రెస్ బయలుదేరుతున్నట్లు ప్రకటన వినిపించింది. ఆ ట్రైన్లో ఉన్న దాదా మనుషులందరూ కిందకి దిగారు. అందువల్ల విష్ణుశర్మ ఆఖరి పెట్టెలో ఉన్న బాత్రూంలో ఉన్న విషయం వాళ్ళు తెలుసుకోలేకపోయారు. చెమటతో తడిసిన బట్టలతో ఆ టాయిలెట్లోనే కొన్ని గంటలు కలిపాడు విష్ణుశర్మ. భయంతోనే వెనికిపోతున్నాడు. వసంత దాదాకి ప్రతి 5 నిమిషాలకొకసారి విష్ణుశర్మ దొరకలేదనే వార్త మెసేజ్ వస్తూనే ఉంది. విష్ణుశర్మ పోలీస్ అధికారులకి ఈ విషయం చెప్పకముందే విష్ణుశర్మని చంపేయాలి. ఇది మొదటి పని. అంతేకాకుండా సలీం శంకర్ని జపాన్ పోలీసులు తీసుకువెళ్ళడానికి ముందే అతని ప్లేసులో ఇంకొక మనిషిని వెతకాలి. ఈ రెండు పనులు తొందరగా చేయాలి. కానీ ఉన్న సమయం 3 రోజులే. ఈ 3 రోజుల్లో ఈ రెండు పనులు చేయటం అంటే కష్టం కాబట్టి వెంటనే వసంత దాదా లా మినిస్టర్ సెక్రటరీకి ఫోన్ చేశాడు. సెక్రటరీ తన ప్రైవేట్ ఫోన్లోకి రాగానే విషయం మొత్తం చెప్పాడు. సరే సార్, మీకు ఈ సాయం చేస్తాము. రేపు ఎలక్షన్ టైంలో మీరు మాకు సాయం చేయాలి, పార్టీ ఫండ్ కూడా ఇవ్వాలి అనేసరికి సరే అంటాడు వసంత్ దాదా. ఆ లా మినిస్టర్ సెక్రటరీ తన బలాన్ని ఉపయోగించి ఇంకొక కేసు కావాలనే సలీం శంకర్ మీద వేయిస్తాడు. అలా ఆ కేసు ఇంకా 3-4 నెలలు గడిచేటట్లు చేసి సలీం శంకర్ని ఇక్కడే ఉంచాలి అన్నది వసంత్ దాదా ప్లాను. ఇది జరిగిన 2 రోజులకి సలీం శంకర్ మీద చిన్న కేసు బుక్ అయింది. అది కూడా పూర్తయ్యాకే అతడిని జపాన్ పంపిస్తాము అని ఇండియా మినిస్టర్ నుండి ఉత్తర్వులు వచ్చాయి. ఇది కావాలనే చేస్తున్నారని జపాన్ పోలీస్ అధికారికి తెలియకపోవటంతో సరే అని దానికి ఒప్పుకున్నాడు. విష్ణుశర్మ విషయమే దాదాని మరీ టెన్షన్లో పడేస్తుంది. విష్ణుశర్మ పోలీసులకు చెప్తే వసంత దాదాని అరెస్ట్ చేయలేరు. కానీ సలీం శంకర్ని జపాన్ పోలీసులు వెంటనే తీసుకువెళ్ళిపోతారు అన్నదే ఎక్కువ ఆందోళనకు గురిచేస్తుంది. అనూష తన ఆఫీస్ పనిలో ఉంది. తలుపు దగ్గర ఏదో చప్పుడైనట్లు అనిపిస్తే అటువైపు చూసింది. తలుపు దగ్గర ఉత్పలమాల ఉంది. లోపలికి రా అని ఆహ్వానించింది అనూష. ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటున్న తర్వాత ఏమంటున్నాడు నీ ఫ్రెండ్ రామబ్రహ్మం అని అడుగుతుంది అనూష. రామబ్రహ్మం నన్ను పెళ్లి చేసుకోమని అంటున్నాడు, కానీ తన మీద నాకు అటువంటి ఫీలింగ్స్ లేవు, ఏం చేయాలి అంటుంది ఉత్పల. సరే, తొందరపడి ఏ నిర్ణయానికి రాకు అని చెప్పి ఇంకా ఇంట్లో విషయాలు, ఉత్పల వాళ్ళ ఇంట్లో జరిగే విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో తలుపు చప్పుడయ్యింది. ఇద్దరు అటువైపు చూస్తారు. గుమ్మం దగ్గర ఒక పోలీస్ ఇన్స్పెక్టర్, అతని పక్కన ఒక లేడీ పోలీస్ ఇద్దరూ ఉన్నారు. మిస్ అనూష అంటే మీరేనా అని అడిగాడు ఆ పోలీస్ ఆఫీసర్. అవును అని అంటుంటే వెంటనే పోలీస్ ఆఫీసర్ ఉత్పల వైపు తిరిగి, మీరు కొంచెం సేపు బయటకు వెళ్ళండి మేడం, మేము అనూషాతో మాట్లాడాలి అనేసరికి ఉత్పల ఏమీ మాట్లాడకుండా బయటకు వెళ్ళి వరండాలో ఉన్న కుర్చీలో కూర్చుంటుంది. మీరేం మాట్లాడాలి నాతో అని అనూష అడగటంతో, ఈరోజు మీరు పొగాకు కంపెనీ సంబంధించిన రామసుబ్బారావుకి ఒక పేపర్ మీద ఫలానా షేర్లు కొనుక్కుంటే మీకు మంచి లాభాలు వస్తాయి అని చెప్పి అతనికి నమ్మకం కుదిరిచారంట. మీ మీద నమ్మకంతో రామసుబ్బారావు కొన్ని కోట్ల పెట్టుబడితో ఆ షేర్లు కొనుక్కున్నాడు. కానీ ఈరోజు ఉదయం పేపర్లో 10 రోజుల్లో ఆ కంపెనీ నష్టాల్లో ఉంది కావున మూసివేయబడుతుంది అని చెప్పి ప్రకటన వచ్చింది. జనరల్ మేనేజర్ అయిన మీరు ప్రతిరోజు అటువంటి ప్రకటనలు చూస్తూ ఉండాలి. అలా చూసిన మీరు కావాలనే రామసుబ్బారావుకి నష్టం కలిగించటం కోసం అలా చేసినందుకు ఆయన మీ మీద కేసు పెట్టారు అని అంటాడు ఇన్స్పెక్టర్. ఆ మాటలకి షాక్ అవుతుంది అనూష. నేనెప్పుడు రాశానండి? ఆ ప్రకటన నేను చూశాను. ఒకవేళ కొనుంటే ఇన్ని నష్టాలొస్తాయని నేనేదో రఫ్గా నా పేపర్ మీద రాసుకుని పేపర్ని డస్కులో పెట్టాను అని అంటుంది అనూష. సరే అయితే ఆ పేపర్ చూయించండి అంటాడు ఇన్స్పెక్టర్. డస్కులో ఆ పేపర్ కనపడదు. పోలీస్ ఇన్స్పెక్టర్, ఇదిగోండి ఆ పేపర్, రామసుబ్బారావు గారు కంప్లైంట్ ఇచ్చేటప్పుడు ఈ పేపర్ ఇచ్చారు అని చెప్పి ఆ పేపర్ చూయిస్తాడు. మొదటి పేపర్లో అనూష ఎంత లాస్ వస్తుంది అవన్నీ రాసిన అక్షరాలే ఉంటాయి. రెండో పేపర్లో మీరు ఇది కొంటే చాలా లాభంగా ఉంటుంది అని ఎవరో ఒక వాక్యాన్ని యాడ్ చేశారు. అది చూసి అనూష నివ్వెరపోతుంది. తను పీకల్లోతుల్లోకి ఇరుక్కుపోయాను అని అర్థమవుతుంది. పోలీసులు అనూషాని అరెస్ట్ చేయడానికి వచ్చాడని తెలిసి చైర్మన్ పాండా అనూష గదికి వచ్చి తన కంపెనీ పరువు తీసిందని చెప్పి అనూషాని ఉద్యోగంలో నుంచి తీసివేస్తాడు. ఇన్స్పెక్టర్ అనూషాని తీసుకొని జీబు దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరబోతూ కావాలని చెప్పి తన చేతికి సంకెళ్ళు వేస్తాడు. ఏంటి ఇన్స్పెక్టర్, నేనేమైనా పారిపోతానా, సంకెళ్ళు ఎందుకు అని అడుగుతుంది అనూష.
ఇది మా డ్యూటీలో ధర్మం అండి అని చెప్పి అనూష చేతికి సంకెళ్ళు వేసి లేడీ పోలీస్ చేత తనని పట్టుకొని నడిపిస్తాడు. ఆ ఫ్లోర్లో లిఫ్ట్ ఉన్నా సరే కావాలని అనూష తోటి ఉద్యోగస్తులందరూ అనూషాని చూసి నవ్వుకోవాలని 7 అంతస్తులు కావాలనే ఆఫీసులో గుండా నడిపించుకుంటూ మెట్ల మార్గం గుండా కిందకి తీసుకువస్తాడు. అనూష తలదించుకొని నడుస్తూ ఉన్న ఉత్పల అనూషాని చూసి చాలా బాధపడుతుంది. కానీ పోలీస్ ఇన్స్పెక్టర్ని ఎదిరించి మాట్లాడలేదు కాబట్టి మౌనంగా అక్కడే ఉంటుంది. తన తోటి ఉద్యోగస్తులు కొంతమంది అనూషాకి తిక్క కుదిరింది, ఉద్యోగముందన్న పొగరుతో ఇన్ని రోజులు మన మీద పెత్తనం చెలాయించింది అన్నట్లు చూశారు కొంతమంది. కొంతమంది తన ముందే తగిన శాస్తి జరిగింది అన్నట్లు నవ్వుతున్నారు. అనూష అవన్నీ గమనిస్తూనే మెట్లు దిగుతూ ఉంది. జీపు ఎక్కి అక్కడి నుండి బయలుదేరబోతుండగా దూరంగా ఉన్న కారు వైపు చూసి పోలీస్ ఇన్స్పెక్టర్ నవ్వుతాడు. అది గమనించిన అనూష ఆ కారు వైపు చూస్తుంది. ఆ కారులో ఉన్నది మరెవరో కాదు, సలీం శంకర్. అది చూసి అనూష స్టన్ అయిపోతుంది. ఇదంతా కావాలనే సలీం శంకర్ ప్లాన్ వేశాడు. నన్ను ఇలా అందరి ముందు అవమానించి తన కోపం తీర్చుకోవాలనుకున్నాడు అని నమ్మకం కుదిరింది. తీసుకువెళ్ళి తన్ని లాకప్ గదిలో పెడతాడు. అనూష లాయర్తో మాట్లాడడానికి కానీ వాళ్ళన్నయ్య శ్రీకాంత్తో మాట్లాడడానికి కానీ ఆ ఇన్స్పెక్టర్ ఛాన్స్ ఇవ్వలేదు. అనూషాకి అర్థమవుతుంది ఈ ఇన్స్పెక్టరు సలీం శంకర్ మనిషే అనేసి. ఏదో ఒక ఛాన్స్ వస్తుంది అనుకుని మౌనంగా లాకప్ గదిలో ఒక మూలన కూర్చొని ఉంటుంది అనూష. ఉత్పల ఇక చేసేదేమీ లేక ఇంటికి వెళ్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళ నాన్న వాళ్ళు తప్పుగా ఆలోచించుకుంటారని పోలీస్ స్టేషన్కి కూడా ఉత్పల వెళ్ళలేదు. ఆ రోజు తనకి నైట్ డ్యూటీ అవటంతో మధ్యాహ్నం కాస్త నిద్రపోయి సాయంత్రం తొందరగా రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్తుంది. హైదరాబాద్లో విష్ణు శర్మ ట్రైన్లో దిగి జాగ్రత్తగా ముఖాన్ని కవర్ చేసుకుంటూ ఒక ఆటోలో బయలుదేరి తన పిల్లలు ఉంటున్న ఇంటి దగ్గరికి వస్తాడు. విష్ణు శర్మ ఆ రైల్లో నుండి తప్పించుకొని ఆటోలో ఎక్కటాన్ని వసంత్ దాదా మనుషులు చూసి ఆ విషయాన్ని వసంత్ దాదాకు తెలియచేస్తారు. వెంటనే సలీం శంకర్కు కూడా ఆ విషయం తెలుస్తుంది. సలీం శంకర్ తన మనుషుల్ని పిల్లలు ఉంటున్న ఇంటి దగ్గరికి పంపిస్తాడు. విష్ణు శర్మ వచ్చిన మరుక్షణం విష్ణు శర్మని చంపేయండి అని కొంతమంది ఆ చుట్టుపక్కల ఎదురు చూస్తూ ఉంటారు. కానీ విష్ణు శర్మ ఇన్ని రోజులు వసంత దాదా వాళ్ళతో కలిసి ఉండటం వల్ల వసంత దాదా మనుషులు ఎలా ఉంటారు, వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చేసే ఇల్లీగల్ కార్యక్రమాలు, వాళ్ళ గన్నులు ఎక్కడుంటాయి, వాళ్ళకి సపోర్ట్ చేసే రాజకీయ నాయకులు ఎవరు అన్నీ తెలుసుకుంటూ ఉంటాడు. వసంత దాదా అతన్ని అవేమీ పట్టించుకోడు. విష్ణు శర్మ దూరంగా ఆటో దిగి పిల్లలు ఉన్న ఇంటి వైపు చూస్తాడు. కానీ అక్కడ ఒక బైక్ కనపడింది. ఆ బైక్ మీద కమలం పువ్వు ఆకారంలో ఉన్న డిజైన్ కనపడింది. వసంత్ దాదా అనుచరులు ఎవరైనా సరే తన బైక్ ప్లేట్ నెంబర్ పక్కన పువ్వు గుర్తు వేయించుకుని ఉంటారు. అదే వాళ్ళకి సింబాలిక్. ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా సరే ఆ గుర్తును పట్టే వాళ్ళు వసంతదాదా అనుచరులని ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటారు. ఆ విషయం తెలిసిన విష్ణు శర్మ గోడ చాటున నించొని ఉంటాడు. అంతలో సలీం శంకర్ అనుచరులు ఇంటి లోపలికి వెళ్ళి పిల్లల్ని తీసుకుని ఒక జీబులో ఎక్కించుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు. విష్ణు శర్మకు అర్థమైంది, పిల్లల కోసమైనా సరే మళ్ళీ తిరిగి విష్ణు శర్మ వస్తాడు అని అలా ప్లాన్ చేశారని. కానీ పిల్లల కోసం అక్కడికి వెళ్తే విష్ణు శర్మని పిల్లల్ని అందరినీ చంపేస్తాడు. విష్ణు శర్మ రాత్రి అయ్యే వరకు అక్కడే గోడ చాటున ఉంటాడు. రాత్రైన తర్వాత ఒక షాపుకు వెళ్ళి కొన్ని పేపర్లు, పెన్ను తీసుకుంటాడు. విష్ణు శర్మ తన గురించి మొత్తం రాస్తాడు. తన గురించి, తన పిల్లల గురించి, పిల్లలకి డబ్బులు వేస్తానన్న దాని ప్రకారం సలీం శంకర్ స్థానంలో జపాన్ వెళ్తానన్న అగ్రిమెంట్ గురించి, వసంత్ దాదా గురించి తెలిసిన అన్ని విషయాలు, వాళ్ళ అనుచరుల బైక్ మీద ఉండే గుర్తు గురించి మొత్తం విషయాలన్నీ ఒక 5 పేజీలు వివరంగా రాస్తాడు. మళ్ళీ చివరలో ఇలాంటి కాపీలు 2 జెరాక్సులు తీస్తున్నాను అని చెప్పి కూడా రాస్తాడు. ఒక జెరాక్స్ షాపుకు వెళ్ళి రాసినవన్నీ 2 జెరాక్సులు తీస్తాడు. విష్ణు శర్మ మొదటగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కాపీని పోలీస్ స్టేషన్లో ఇచ్చి కేసు పెట్టాలి అనుకుంటాడు. రెండో కాపీ కలెక్టర్కి, మూడో కాపీ జడ్జికి పంపించాలి. అలా పంపించి వసంత దాదాని అరెస్ట్ చేయించి పిల్లల్ని బయటికి తీసుకురావాలి అన్నది విష్ణు శర్మ ప్లాను.
సలీం శంకర్ కూడా విష్ణు శర్మ పోలీస్ స్టేషన్కి వచ్చే ఛాన్సులు ఉన్నాయని చెప్పి ఆ ఏరియాలో ఉన్న పోలీస్ స్టేషన్ అన్ని చుట్టుపక్కల సలీం శంకర్ మనుషుల్ని ఉంచుతాడు. అది గమనించిన విష్ణు శర్మ జాగ్రత్తగా ఎవరికంటా కనపడకుండా ఒక పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్తాడు. ఆ పోలీస్ స్టేషన్కి కొత్తగా ఎస్ఐ ఆ రోజే డ్యూటీలో జాయిన్ అవుతాడు. కరెక్ట్గా విష్ణు శర్మ మెట్లు ఎక్కి స్టేషన్ లోపలికి వెళ్ళబోతుండగా సలీం శంకర్ అనుచరులు అది గమనించి గన్ పెట్టి తనని కాల్చివేస్తారు. విష్ణు శర్మ శరీరంలోకి 6 బుల్లెట్లు స్పీడ్గా వచ్చి తగలటంతో అక్కడికక్కడే కుప్పగూలిపోయాడు. ఈ శబ్దాలు విన్న ఇన్స్పెక్టర్ బయటకు పరిగెత్తుకుని వస్తాడు. ఇన్స్పెక్టర్ని చూసిన సలీం శంకర్ అనుచరులు పారిపోతారు. విష్ణు శర్మ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఎలాగైనా విష్ణు శర్మను బతికించాలి అని చెప్పి తన జీబులో ఎక్కించుకొని బయలుదేరతాడు. ఇలా తుపాకీతో కాల్చిన వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. కానీ గవర్నమెంట్ హాస్పిటల్ చాలా దూరంలో ఉండటంతో అక్కడికి తీసుకువెళ్ళేలోపు ఆ వ్యక్తి చనిపోతాడు అన్న భయంతో పక్కనే ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి విష్ణు శర్మని తీసుకువెళ్తాడు ఆ ఇన్స్పెక్టర్. ఆ హాస్పిటల్ ఎవరో కాదు, డాక్టర్ హరనాథ్ హాస్పిటల్. ఉత్పల అక్కడే పనిచేస్తుంది. ఇప్పుడు రాత్రి డ్యూటీలో ఉత్పల కూడా అక్కడే ఉంది. డాక్టర్ హరనాథ్, ఇంకొక డాక్టరు, ఒక నర్సు తనని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తారు. తన బట్టలన్నీ తీసి ఉత్పల చేతిలో పెడతాడు. ఉత్పల కొత్తగా జాయిన్ అవటంతో ఆ రక్తము ఆపరేషను చూసి తట్టుకోలేకపోతుందని బట్టలు తీసి పక్కన స్టోర్ రూమ్లో ఉంచి బయట ఎవరైనా మనుషులు వస్తే లోపలికి రానివ్వకు అని చెప్పి హరినాథ్ డాక్టర్ ఉత్పలని బయటికి పంపించేస్తాడు. ఉత్పల ఆ బట్టలు తీసుకుని రూమ్లో పెట్టడానికి వెళ్తుంది. అలా ఆ బట్టలు కబోర్డ్లో పెడుతూ ఉండగా ప్యాంటు జోబిలో తనకి ఏవో పేపర్లు కనపడ్డాయి. ఆ పేపర్లన్నీ తీసి మొత్తం వివరంగా చదువుతుంది. ఉత్పలకి అర్థమైంది ఇదంతా వసంత్ దాదా చేసిన పని అని. వెంటనే వరండాలో ఉన్న ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి తన చేతిలో చదువుతున్న కాపీ కాకుండా మిగిలి ఉన్న 2 కాపీలని ఇన్స్పెక్టర్ చేతికి ఇస్తుంది. ఇన్స్పెక్టర్ ఆ 2 కాపీలను చదువుతాడు. తనకు కూడా అర్థమవుతుంది. వెంటనే విష్ణు శర్మని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి తను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ విషయాన్ని హై ఆఫీషియల్స్కి చెప్పాలి అనుకుంటాడు. ఉత్పల నువ్వెళ్ళి కొంచెం మంచినీళ్లు తీసుకురామ్మా అని ఇన్స్పెక్టర్ అనేసరికి ఉత్పల వాటర్ తీసుకురావడానికి ఇంకొక గదిలోకి వెళ్తుంది. ఉత్పల అలా గదిలోకి వెళ్ళిన మరుక్షణం సలీం శంకర్ అతని అనుచరులందరూ వచ్చి హాస్పిటల్లో ఉన్న ఇన్స్పెక్టర్ని, డాక్టర్ని, అక్కడ ఉన్న ఇద్దరు నర్సుల్ని, విష్ణు శర్మని, మొత్తం ఏడుగురిని అతి కిరాతకంగా బుల్లెట్లతో కాల్చి చంపేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. తను గదిలో నుండి వాటర్ బాటిల్ తీసుకొని బయటికి వచ్చేసరికి వరండా, రూము మొత్తం రక్తంతో నిండిపోయి ఉంది. ఇన్స్పెక్టర్ చేతిలో చదువుతున్న రెండు కాపీలు కూడా రక్తంతో తేలియాడుతూ ఉన్నాయి. డాక్టర్ హర్నాథ్ కూడా చనిపోయి అలా పడి వాళ్ళందరినీ చూసిన ఉత్పల ఒక్కసారిగా షాక్కి గురవుతుంది. అసలు ఇప్పుడేం జరుగుతుంది? వసంత్ దాదా మాత్రం తన గురించి తెలిసిన విష్ణు శర్మ, ఆ ఇన్స్పెక్టర్ అందరూ చనిపోయారు కాబట్టి ఇక ఇబ్బంది లేదు అని ప్రశాంతంగా ఉన్నాడు. కానీ వసంత్ దాదా గురించి తెలిసిన అన్ని విషయాలున్న పేపర్ ఉత్పల చదివింది. ఇప్పుడు ఉత్పలని ఏం చేయబోతున్నారు? ఉత్పలకి తెలిసిందన్న విషయం వసంత దాదాకి, సలీం శంకర్కి ఎలా తెలుస్తుంది? తర్వాత అసలేం జరుగుతుంది? జైలు నుండి అనూష బయటపడగలుగుతుందా? తెలుసుకోవాలంటే తరువాయి భాగం వినాల్సిందే.